అనపచిక్కిడి.
నువ్వు చదువుకున్నావా మాయా? చదువుకున్నావా?
చదివాను.
ఎంత చదువు?
ఇక్కడ 3 దాకా చదివాను. మళ్ళా కేసారం పాడేశారు. కేసారం పాడితే మళ్ళీ అక్కడ మొదటి నుంచి మళ్ళీ ఆ 3, మళ్ళీ అక్కడ 3 చదివాను.
ఉమ్.
అంతే, 3వ తరగతి చదివాను.
అలొచ్చా?
అలా ఇలాంటి మామూలుగా 3వ తరగతి దాకా అన్నీ తెలుసు. గుడింతలేటి గిడింతలేటి
చెప్పు చెప్పు.
ఏటి ఏటి అ ఆ ఇ ఉ ఊ అరు అరు అమ్మహ కాక గాగ ఇవన్నీ.
అలు. ఆ అంటే అమ్మ, ఆ అంటే అమ్మ, ఆవు.
అరటి ఆవు ఇటుక ఈగ ఈ నెమలి అని ఒకటే తరగతి పుస్తకంలో పాటలు
అబ్బో.
అయ్యి.
ఉమ్. ఇంగ్లీషు?
అది మామూలుగా గంప వంకాయలు గంప అది ఇది అవన్నీ తెలుగు ఉండి ఆ పాటలో ఒకటో తరగతిలో.
<laughs> వంకాయలు కంపేంటి మాయా? వంకాయలు కంపేంటి?
వంకాయలు గంప అని కూడా పుస్తకంలోనూ ఉండేది. అరటి ఆవు ఇటుక ఈగ అదో ఓ పేజీ మీద ఉండేది ఒకటో తరగతిలోనే.
ఆ. ఉమ్.
ఇల్లు ఈగ అయ్యో ఓ పేజీ మీద ఉండేది.
ఉమ్. ఉమ్. మరి 3 వరకు చదువు మానేయడమే.
3 వరకు చదివి మా ఏంటంటే 3 వరకు చదివాక మా అమ్మకి జబ్బు చేసింది.
ఉమ్.
మా అమ్మకి జబ్బు చేస్తే మా అమ్మని ధవళేశ్వరం రేడియో హాస్పిటల్లో పెట్టారు.
ఆ. ఆ.
అక్కడి నుంచి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను.
ఉమ్. ఉమ్.
మా అమ్మ ఇంటికాడ చచ్చిపోలేదు, ధవళేశ్వరం హాస్పిటల్లో చచ్చిపోయింది.
ఉమ్. ఉహు. ఉమ్.
మా అమ్మ
ఉమ్.
హాస్పిటల్లో చచ్చిపోతే
ఉమ్. ఫోటో ఉందా మాయా? ఫోటో.
మా
ఉమ్.
అమ్మద ఫోటోలు గట్టా, అప్పుడు ఫోటోలు గట్టా తీసి ఫోటోలు గట్టా ఏమి లేవు.
మీ నాన్న? మీ నాన్న?
మా నాన్న ఫోటో ఉందా?
అవును, తాతయ్య కాదు. <laughs>
మా